టమాటో ఊరగాయ ముక్కలు ఊరబెట్టకుండా, ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చేసేయొచ్చు. ఎక్కువ కాలం నిల్వ ఉండడంతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాన్ లో హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్ గా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకొని అర కేజీ నీట్ గా క్లీన్ చేసుకున్న పండు టమాటో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని 50 గ్రాముల చింతపండు కూడా వేసుకొని బాగా కలుపుకొని మధ్యలో కలుపుతూ ఈ విధంగా గుజ్జులాగా ఉడికించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఒక కప్పుతో మెజర్మెంట్స్ అన్ని తీసుకోండి. పావు కప్పు ఉప్పు, హాఫ్ కప్పు కారం, హాఫ్ స్పూన్ పసుపు, పావు కప్పు కన్నా కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే పాన్ లో ఒక కప్పు పల్లి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకొని తాలింపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో పచ్చడి కూడా వేసుకొని ఆయిల్లో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలిసిన తర్వాత ముందు గ్రైండ్ చేసుకున్న జీలకర్ర మెంతు పొడి కూడా వేసుకొని కలుపుకోవడమే. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి.